అయితే ఇక్కడ చూడండి ఒకసారి, ఇగో ఇది 6 గ్యారంటీలది. నేను యాక్చువల్గా ఇది తీయొద్దు అనుకున్నా, ఎందుకు తెలుసా? సరే చేస్తారేమో, 4 రోజులైనాక చేస్తారేమో, ఇంకో 10 రోజులైనాక చేస్తారేమో అని అనిపించింది. కానీ ఒకసారి చూడండి మీరే, వీళ్ళు ఇచ్చిన మాట ఏమని ఇచ్చిండ్రో మనకి నాకు అనిపిస్తుంది. ఒకసారి చూడండి, 6 గ్యారంటీలు ఇచ్చేటినాడు బ్రహ్మాండంగా. ఇగో ఫస్ట్ మహాలక్ష్మి అని ఉంది. మహాలక్ష్మి ఎందుకు పక్కకు పెట్టి రైతు భరోసా చూద్దాం. ఇక్కడ 6 గ్యారంటీలలో ఇవే కదా, 1 2 3 4 5 6. ఈ 6 గ్యారంటీలలో అభయహస్తం, మనము కలలు కన్న తెలంగాణ సాకారానికి కాంగ్రెస్ కు ఓటేయండి అని అప్పటి ఎంపీ రేవంత్ రెడ్డి, అప్పటి ఎమ్మెల్యే భట్టి విక్రమార్క ఇద్దరు కలిసి ఒక కార్డు ఇచ్చారు మనకి. ఈ కార్డు ఇచ్చి మనల్ని ఎట్లాగం చేసిరు ఒకసారి చూడండి. నేను ఎందుకు ఆగమంటా ఉన్నా అంటే, ఇవాళ ఇవి కాకపోతే గనక మీరే చెప్పిండ్రు 100 రోజులని, ఎవ్వరు అడగలే మిమ్మల్ని, మీ మెడ మీద కత్తి పెట్టి అసలుకే అడగలే 100 రోజులు చేస్తావా సస్తావా అని. కానీ మీకై మీరు ఈ ప్రజల దగ్గరకు పోయి ఓటేయండి మేము చేస్తామని చెప్పి ఈ 6 గ్యారంటీలు ఇచ్చిండ్రు. ఈ 6 గ్యారంటీల గురించి నేను ఒకసారి మీకు చెప్తా. ఈ 6 గ్యారంటీలలో ఏమైందో మీకు తెలుస్తా. ఒకసారి రైతు భరోసా చూడండి ఒకసారి. ప్రతి ఏటా రైతులకు, కౌలు రైతులకు ఎకరానికి 15,000 వచ్చిందా? కామెంట్ చేయరు ఒకసారి ఎవరన్నా. వచ్చిందా? రాలేదు. ఇది రాలే. ఎందుకంటే ఇప్పుడు ఇంకా నడుస్తా ఉంది, kcr చెప్పినదే నడుస్తుంది. కౌలు రైతులకైతే ఆయనకే రాలేదు. ఇక రైతులకు మొన్న ఒకే ఒక్కసారి పడ్డది, ఒకే ఒక్కసారి పడ్డది. ఈసారి ఇగో వీళ్ళకైతే ఆయనతో కూడా పడలేదు కౌలు రైతులకు. అట్లే వ్యవసాయ కూలీలకు, ఇగో వ్యవసాయ కూలీలు 12,000 వచ్చిందా? రాలేదు. ఒకే ఒక్క రైతు బంధు పడ్డది, అది మొన్న kcr వేసినట్టే వేసాడు. వరి పంటకు 500 రూపాయల బోనస్ మొన్నటి వడ్లకు వచ్చిందంటే పంట మేము ఉన్నప్పుడు వేసింది కాదు, అది kcr ఉన్నప్పుడు వేసిన పంట కాబట్టి ఈ పంటకి మేము ఇవ్వలేము అని చెప్పి ఈసారి ఇస్తామని దానికో కొర్రి పెట్టిరు. ఏం తెలుసా, సన్న వడ్లకు మాత్రమే ఇస్తారట. సో ఇది రాలేదు. రైతులకు ఏమన్నా వచ్చిందా, ఒరిగిందా ఈ రాష్ట్రంలో? రుణమాఫీ సగమైంది. ఇక ఇవేమన్నా వచ్చినాయంటే రైతు భరోసా అనే పేరు అనేది పెద్ద బోగస్ అన్నట్టు అయిపోయింది. ఒక్కటి కూడా కాలే, ఒక్క దాని మీద కూడా నిర్ణయం కాలే, ఒక్కటి కూడా. మళ్ళా ఎట్లా చేద్దాం, కౌలు రైతులకు ఇస్తా అన్నాం, వ్యవసాయ కూలీలకు ఇస్తా అన్నాం, మరి ఎట్లిద్దామని ఒక్కడు కూడా ఆలోచిస్తలేడు. ఈ బోనస్ గురించి అయితే దిక్కు దివాణం లేదు. ఇగో 2-3 నెలల్లో పంటలు వస్తాయి, మరి అప్పుడు ఏం మాట్లాడతారో చూడాలి. దీంతో పాటు ఇక్కడ చూడండి, ఇగో ప్రతి మహిళకి ప్రతి నెల 2,500 రూపాయలు వచ్చిందా? రాలే, ఇంకా వెయిటింగ్. ఇక్కడ 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ పెట్టిరు, కానీ సగమే పెట్టిరు అని చెప్పాలి. ఇది 50% అని చెప్పాలి. ఎందుకోసం అంటే ఇప్పటి వరకు మాకు వస్తుంది అని చెప్పిన వాళ్ళకంటే మాకు రావట్లేదు అని చెప్పిన వాళ్ళే ఎక్కువ మంది. సో దాంతో పాటు ఇక ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం ఇది ఒక్కటి బ్రహ్మాండంగా చేసారు, ఒప్పుకుంటాను నేను దీన్ని. సరే, చేసినప్పటికీ అక్కడ బస్సు సర్వీసులను పెంచాలనే డిమాండ్ ఉన్నది.
అందుకోసమే ఆ రూట్లల్లా ఇబ్బంది అవుతా ఉంది. సాయంత్రం పూట అంటే పీక్ అవర్స్ లా ఎట్టి పరిస్థితులలో కూడా ఒక మొగోడు, ఒక పురుషుడు బస్ ఎక్కే పరిస్థితి లేని పరిస్థితిని కల్పించింది ఈ రాష్ట్ర ప్రభుత్వం. అసలు ఇక సీట్లు దొరకాయి. ఇక గతంలో కనీసం టికెట్లు పెట్టి కొన్నప్పుడు అంటే వాళ్ళు మహిళలు టికెట్లు పెట్టి కొన్నప్పుడు కనీసం ఒక సగం సీట్లన్నా దొరికేవి, కొన్నన్నా దొరికేవి. ఇప్పుడు అది లేదు, ఇది లేదు, మొత్తం వాళ్ళే నిండిపోయారు ఫ్రీ బస్ అని. ఇక మొగోడు అంటోడు అయితే నడుచుకుంటూ రావాలి, లేకపోతే వాన్ చావాడు చావాలి, గంతే. ఇక అంతకు మించి ఇంకో ఆప్షన్ లేకుండా చేసేసింది ఈ బస్సు. సరే, ఇదైతే వచ్చింది, కానీ ఇది ఎవరిని ఇబ్బంది పెట్టింది చెప్పాలన్నా? ఆటో డ్రైవర్ల పొట్టగొట్టింది, ఆటో డ్రైవర్ల బతుకుల్ని నాశనం చేసింది ఈ ఆర్టీసీ ఉచిత ప్రయాణం. మరి ఆడవాళ్ళందరికీ ఉచితంగా ఇచ్చినాం కదా, సంతోషమే కదా అంటే ఇది మగవాళ్ళందరికీ ఉసురు అన్నట్టు, మగవాళ్ళందరికీ కూడా పీకకు ఏదై ఉరేసినట్టు అయింది. మగవాళ్ళకైతే సీట్లు దొరికాయి, ఇంకో పక్క ఆటో డ్రైవర్ల బతుకులు రోడ్డు పాలు చేసిర్రు ఈ బస్సు ప్రయాణం చేత. ఇది పెట్టి ఇది ఒక్క స్కీమ్ అయితే పెట్టిర్రు. ఇక గృహజ్యోతి 200 యూనిట్ల లోపు వచ్చేటోళ్ళకి ఉచిత విద్యుత్ అన్నారు. ఇది చాలా కొద్ది మందికి వస్తుంది అన్నారు. సరే, ఇది 50% కాకపోతే 65% ఉన్నది అనుకుందాం. ఇది మిగిలిన వాళ్ళకి ఇంకా రావట్లేదని చాలా మంది చెప్పారు. ఇక్కడ నుంచి ఇప్పుడు వీళ్ళు ఇవ్వాల్సిన ఎన్ని ఉన్నాయి చూడరు. ఇక ఏదన్నా ఇచ్చిందంటే ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయా ఒక్కరికన్నా? ఇంకా రాలే. గతంలో kcr కట్టినప్పుడు ఇస్తా అన్నాడు, అవి రాలే. కట్టిన అధ్వానంగా ఉన్నాయి నాసిరకం. ఇప్పుడు ఉన్నాయన్న వచ్చినాయంటే అవి రాలే, అవి రాలే, ఎవి రాలే. నియోజకవర్గానికి 3500 ఇల్లు అని చెప్పి ఈ బడ్జెట్ లో పెట్టుకున్నారు. ఇప్పటిదాకా అత్తాపత్తా లేదు. ఇక్కడ పక్కకు రండిగా. యువ వికాసం, విద్యార్థులకు 5 లక్షల విద్యా భరోసా కార్డు ఒక్కరికన్నా వచ్చిందా? ఒక్కరికి రాలేదు. విద్యార్థులను ఇంకా ఆగం చేయనికే ఉన్నారు. ఈ జాబ్ క్యాలెండర్ అని ఒకటి రిలీజ్ చేసారు, కానీ మరి ఎప్పుడు వస్తుంది, ఏమొస్తుంది, ఏం క్లారిటీ లేదు. విద్యా భరోసా కార్డు ఇస్తామన్నారు. ప్రతి మండలంలో తెలంగాణ ఇంటర్నేషనల్ స్కూల్స్ వచ్చినాయా? ఒకసారి మెసేజ్ పెట్టండి ఉంటే గనక. రాలే. చేయూత, ఇది అసలు ముచ్చట మాట్లాడాల్సింది. అసలు పింఛనే సగం ఇస్తలే. 2000 రూపాయలు ఎవ్రీ మంత్ ఇవ్వాల్సిన పింఛనే సరిగా వస్తలేదని చాలా మంది మనకు లైవ్ లా కాల్స్ లా చెప్పిండ్రు. మనం అందరం కూడా విన్నాం. ఇక్కడ చూడండి, 4000 రూపాయల నెల పింఛన్. ఈ 2000 4000 చేయమని ఏ అవ్వనన్నా ఏ తాతనన్నా అడిగిందా వాళ్ళని? ఓట్ల కోసం ఆ సందర్భంగా చెప్పి ఓట్లన్నీ గుద్దిపించుకున్నాక వంగబెట్టి మనందరినీ గుద్దినట్టు చేసిర్రు. ఇప్పటికి 9 నెలలు అయిపోయింది. ఈ లెక్క కూడా చూస్తే ఈ 9000 అంటే ఒక్కొక్క అవ్వ తాతకు ఈ రాష్ట్రంలో 18,000 రూపాయలు బాకీ ఉన్నారు. ఎవరు? రేవంత్ రెడ్డి, ఇగో భట్టి విక్రమార్క. ఈ 4000 రూపాయలని వాళ్ళే చెప్పిండ్రా. చేయూత ఉంటది ఖచ్చితంగా, 4000 రూపాయలు పింఛన్ ఇస్తాం, అవి ఉంటే తాతకిస్తలేరు, తాత ఉంటే అవ్వకిస్తలేరు, బీఆర్ఎస్ ప్రభుత్వంలో మేము వస్తే అవ్వకిస్తాం తాతకిస్తామని సంతోషపెట్టి మనందరికీ ఎంతో చెవులలో తేనె పోసినట్టు ఆ సందర్భంగా చెప్పిన సందర్భం. ఇది చూసిన తర్వాత వస్తాయి కదా మాకు కూడా అని చెప్పి సంతోషపడ్డారు. కానీ ఏమైంది చూసిరా, కథం ఆగం ఆగం. ఈ 2000 రూపాయలు చక్కగా వస్తలేవు. ఇంకా ఇప్పుడు 4000 రూపాయలు ఎప్పుడు ఇస్తారు ఇల్లు అనేది పెద్ద ప్రశ్న. అందుకే ఇప్పుడు 18,000 రూపాయలు బాకీ ఉన్నారు. ఇక 10 లక్షల రాజీవ్ ఆరోగ్యశ్రీ అనేది మేము చేసినామని వీళ్ళు అన్నారు. కాదు కాదు, harish rao గత బడ్జెట్ సెషన్ లోనే మేమే చేసేసినాం, మేమే చెప్పినామని చెప్పి వాళ్ళు చెప్పుకోరు. ఇక్కడ వీళ్ళు చేసిందే మన ఉన్నదా అంటే గీ ఉచిత బస్సు ప్రయాణం, గీ గృహజ్యోతి తప్ప ఇంకా ఏ గ్యారంటీ అయ్యిందా? ఏ గ్యారంటీలన్నా పూర్తిగా అయిందా? పోనీ కనీసం ఏ గ్యారంటీలన్నా. ఇగో మహాలక్ష్మికి ప్రతి 2500 రూపాయలు ప్రతి మహిళకి రాష్ట్రంలో ఇస్తామన్నారు. 1.5 కోటి మహిళలు ఉన్న ఈ రాష్ట్రంలో ఇప్పటి వరకు ఏ మహిళకి 2500 రూపాయలు అందలేదు. 2500 ఇంటూ ఇది కూడా ఒక 9 నెలలు బాకీ ఉన్నారు. మరి ఏంది కథ? ఇట్లా 22,500 రూపాయలు ఇట్లా ప్రతి మహిళకు బాకీ ఉన్నారు. మరి ఇవన్నీ ఎప్పుడు ఇస్తారు అనేది పెద్ద ప్రశ్న. ఎందులోనైనా పూర్తిగా అయిన గ్యారంటీ ఉంటే ఒకటి చెప్పుండ్రి. ఇగో ఇది ఒక్కటి, ఇది కూడా అయిందా లేదా మీరే మెసేజ్ పెట్టుండ్రి. 60% మాత్రమే ఆ ప్రజలకి ఇది అందుతుందని చెప్పి మనకు ఉన్నటువంటి సమాచారం. మిగిలిన ఏ గ్యారంటీ కాలే. ఇది కాంగ్రెస్ ఇచ్చిన అభయహస్తం, కాంగ్రెస్ ఇచ్చినా కాదు మన నెత్తి మీద పెట్టిన చెయ్యి ఇది. 100 రోజులు అన్నారు, 3 నెలలు అయిపోవాలన్నారు, అవ్వలేదు. సో ఎంపీ ఎలక్షన్స్ వచ్చినాయి, అయిపోయింది. 8 సీట్లు ఇచ్చిర్రు ఈ రాష్ట్రంలో, అది అయిపోయింది. దాని తర్వాత ఇయ్యాలకి 9 నెలలు అవుతా ఉంది, ఇప్పటికి అత్తా పత్తా లేదు. ఇక్కడ కనబడతా ఉన్నాయి గ్యారంటీలు. మరి ఈ గ్యారంటీలు ఎవరు అడగాలి వీళ్ళని?